BODHI ప్రేక్షకులకు నమస్సులు. అరవై సంవత్సరాలు దాటిన వారి కోసం ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. నేను చెప్పే అంశాలన్నీ కూడా అనేక యూనివర్సిటీల్లో రీసెర్చ్ చేసిన తర్వాత మానసిక శాస్త్రవేత్తలంతా కూడా ఆ యొక్క ఫలితాలను క్రోడీకరించి ఈ అంశాలను తెలియజేయడం జరిగింది. మనలో చాలామంది చూస్తుంటాం, తొంభై సంవత్సరాలు కూడా చాలా హుషారుగా ఉంటుంటారు. కొంతమంది అరవై దాటిన తర్వాతే అన్నీ అయిపోయినట్లుగా నిరాశ నిస్పృహతో ఉంటుంటారు. వీటికి ప్రధాన కారణం ఏమిటి అంటే ఆరు అంశాలని వారు క్రోడీకరించి తెలియజేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిది, అరవై సంవత్సరాలు దాటిన వారు చాలామంది కదలడం కంటే ఎక్కువ కూర్చోవడానికే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తుంటారని. అంటే మనకు వయసు అయిపోయింది కాబట్టి ఎక్కువ కదలకూడదని చెప్పి ఒకే చోట కూర్చోవడం కానీ లేదా కూర్చుని కబుర్లు చెప్పడం కానీ చేస్తూ ఉంటారు. మనిషి ప్రతి నలభై నిమిషాలకి ఒకసారి లేచి తిరగాలి. ఏ పని లేకపోయినా సరే ఇంటి చుట్టూ తిరగడం, వాకింగ్ చేయడం, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేయడం లేదా ఫ్రెండ్స్ని కలవడం, ఆ విధంగా ఎక్కువ కూర్చునే సమయం కంటే ఎక్కువ కదిలే సమయాన్ని మనం గడపాలి అని చెప్పి ఆ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎప్పుడైతే శరీరంలో కదలిక ఉందో ఆ కదలిక వల్ల రక్త ప్రసరణ శక్తివంతంగా సాగడం, అనేక రోగాలు అరికట్టడం కూడా సాగుతుంది అని మరొక పరిశోధనలో తేలింది. నలభై ఐదు నిమిషాల మించి ఒకే చోట కూర్చుంటే అది అరవై సంవత్సరాల లోపైనా సరే పైబడినా సరే అది రెండు సిగరెట్లు కాల్చిన దాంతో సమానం అని చెప్పి. కాబట్టి అరవై సంవత్సరాలు దాటిన వారు వీలున్నంత వరకు ఏదో పని క్రియేట్ చేసుకుని అటు ఇటు కదిలే ప్రయత్నం చేస్తుండాలి. రెండవది, మానసికంగా రిటైర్ అయిపోవడం. చాలామంది ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ రిటైర్ అయిన తర్వాత వాళ్ళు మానసికంగా కూడా కృంగిపోతారు. మనం రిటైర్ అయిపోయాం కాబట్టి మనం ఏది చేయాలన్నా అసమర్థులం, మనం ఏది చేయలేమని చెప్పి ఆ నిరాశ నిస్పృహ ఆవహించుకుని ఆ భావదారిద్ర్యంతో వాళ్ళు మరింత కృషించిపోతుంటారు. కానీ చాలా పరిశోధనలు చెప్పినవి, అలాగే ప్రాక్టికల్గా మనం చూసిన నోబెల్ అవార్డు లాంటివి పొందిన అవన్నీ కూడా అరవై పైబడిన వారికే తప్ప అరవై లోపు వారికి లేవు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి రిటైర్మెంట్ అనేది మానసికమే తప్ప అది భౌతికం కాదు. మూడవ అంశం, అరవై పైబడిన వాళ్ళు వాళ్ళ తిండి విషయానికి వస్తే నలభై సంవత్సరాల వయసులో ఉన్నట్లుగానే వాళ్ళ చపలత్వాన్ని చంపుకోకుండా వాళ్ళ తిండి మాత్రం నలభై సంవత్సరాలు ఉన్నట్లుగానే తినే ప్రయత్నం చేస్తుంటారు. అరవై దాటిన తర్వాత మన జీర్ణ ప్రక్రియ అన్నీ మారుతుంటాయి కాబట్టి దాని ప్రకారం మన వయసును బట్టి జీర్ణశక్తిని బట్టి మనం ఆహారం తీసుకోవడమే కాకుండా ఎక్కువ నీరు తీసుకునే ప్రయత్నం కూడా చేయాలి. సాధారణంగా అరవై సంవత్సరాలు దాటిన వారు నీరు తీసుకోవడం తగ్గిస్తుంటారు. ఆ నీరు ఎక్కువగా తీసుకుంటూ ప్రోటీన్స్ ఉండే ఫుడ్ని తీసుకుంటూ నువ్వు వయసుకు తగ్గట్టు ఆ ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యవంతంగా అదేవిధంగా హుషారుగా కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. నాలుగవది, మానసిక వైరాగ్యం. చాలామందిలో ఈ సమస్య ఉంటుంది. అరవై దాటిపోయిన తర్వాత నేను ఎవరికి భారం కాకూడదు, నేను ఎవరికి ఏది చెప్పకూడదు, నేను ఎవరికి సలహాలు ఇవ్వకూడదు, లేదా నన్ను అందరూ గౌరవించాలి అని చెప్పి ఈ భావనతో చాలామంది ఏంటంటే మనుషులకు దూరం అయిపోతుంటారు. ఎప్పుడైతే కనెక్టివిటీ తగ్గిదో, ఎప్పుడైతే మనుషులతో కలవడం మర్చిపోయామో అప్పుడు ఆటోమేటిక్గా మానసికంగా భౌతికంగా కూడా వీక్ అయిపోతుంటాం. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని పరిస్థితులకు అనుగుణంగా అప్గ్రేడ్ అవుతూ అందరితో మమేకమై అందరితో మాట్లాడుతూ ఆ మానవ సంబంధాలని కంటిన్యూ చేస్తే మనం ఆరోగ్యవంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక ఐదవది, చాలామంది అరవై దాటిన తర్వాత వాడికి ఒక గోల్ అంటూ లేదా ఒక పర్పస్ అంటూ ఉండదు. ఏమంటే వృద్ధాప్యం ఇంకెలాగే గడపాలి కదా అనుకుంటా తప్ప లక్ష్యం లేక వాళ్ళు ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత నిస్సత్తువతో జీవితాన్ని గడుపుతారు తప్ప ప్రతిరోజు ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి. వయసుతో సంబంధం లేదు. ఈ రోజు నేను ఈ విషయం నేర్చుకోవాలి, లేదు ఈరోజు ఈ విషయం పది మందితో పంచుకోవాలి, లేదు ఈరోజు ఈ పని చేయాలి. సో మనకి వీలున్నంత మేర వీలున్న అవకాశాలతో ఎక్కడో చోట ఒక లక్ష్యాన్ని పెట్టుకుని లేదా ఒక సేవా కార్యక్రమంలో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఆ విధంగా మనం అడుగులు ముందుకు వేస్తుంటే ఆరోగ్యవంతంగా ఉంటుంటాం. కాబట్టి అరవై కాదు వంద సంవత్సరాలు బ్రతికే వరకు కూడా ఏదో ఒక రీజన్తో మనం బ్రతకాలి. అంటే ఈరోజు ఒక వార్త చదువుతాను, లేదా ఒక పుస్తకం రాస్తాను, ఏమీ రాయకపోయినా మిత్రుడికి ఒక సందేశం ఇస్తాను, లేదు పెయింటింగ్ నేర్చుకుంటాను, ఇట్లాంటి ఒక రీజన్తో మనం చేస్తే మనం ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. ఆరవది అతి ప్రధానమైంది. చాలామంది అంటుంటారు, ఇక నేర్చుకోవడానికి వయసు అయిపోయింది కదండి, ఈ వయసులో ఇంకేటని. నేర్చుకోవడానికి వయసు అంటూ లేదు. ఏ వయసులో అయినా సరే మనం నేర్చుకోవచ్చు. కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి నూట ఒక్క సంవత్సరాలు బ్రతికారు. ఆయన ఆయన మరణానికి పదహారు రోజుల ముందు ఇరవై ఒకటో భాష నేర్చుకోవడం మొదలుపెట్టాట. నూట ఒక్క సంవత్సరాల వయసులోనే ఆయన ఆ భాష నేర్చుకోవడానికి ప్రయత్నం చేశారు. అంటే అరవై సంవత్సరాల పైబడిన మనం, అంటే నలభై సంవత్సరాల వయసు తక్కువ అయినా సరే మనం ఆ మానసిక భావదారిద్ర్యంతో వయసు అయిపోయింది నేర్చుకోవడానికి అని అంటున్నామంటే అది ఒక సాకే తప్ప మనలో ఆ కుతూహలత లేక. కాబట్టి ఆ క్యూరియాసిటీని పెంచుకుంటూ నేర్చుకోవాలన్న తపనతో, నాకు రిటైర్మెంట్ అంటూ లేదు, తుది శ్వాస వరకు నేను నేర్చుకుంటాను అన్న భావంతో మనం అడుగులు ముందుకు వేస్తే అరవై సంవత్సరాలు దాటిన వారు అంతా కూడా వృద్ధులు కాదు, యువకులుగానే వాళ్ళు ఉంటుంటారు. ఆ విధంగా మనందరం కూడా అడుగులు ముందుకు వేయాలని, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ పాత తరాలకి కొత్త తరాలకి మధ్య వారధిగా మనం ఉంటే మనమే ఒక దిక్సూచిగా రాబో తరాల వాళ్ళకి నిలబడగలం. కాబట్టి అరవై దాటిని అని చెప్పి దిగాలు పడకండి. ఈ ఆరు సూత్రాలు పాటించండి, అద్భుతాలు సృష్టించండి. ఈ వీడియో మీకు నచ్చితే అరవై సంవత్సరాలు దాటిన మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి.